అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ శ్రీమతి మన్నెం శారద గారు రాసిన ప్రేమ ఓడిపోదు అనే కథ. కథ ఏంటో విందాం. సూర్యుడు తూర్పు వైపు నుంచి తన్నిన బంతిలా పడమటకి వాలిపోతున్నాడు. ఓడిపోయిన వెలుగు అవమానంతో హరించుకుపోతోంది. విజయం వరించిన చీకటి వేల చేతులతో సృష్టిని తన గుప్పిటిలో బిగించే ప్రయత్నం చేస్తోంది. ఆ కొండ అంచులో మనిషి సృష్టించిన తోటలో రీటైనింగ్ వాల్ని ఆనుకుని లోయల్లోకి చూస్తున్నాను. ఎత్తైన కొండల మూలల దట్టంగా ఘనీభవించిన చీకటి సాయం సంధ్యతో జతకలిపి ద్రవించి స్రవించి లోయంతా ఆక్రమిస్తోంది. పచ్చని చెట్లన్నీ నల్లని ముసుగు వేసుకుంటున్నాయి. కొండ కొసలు మాత్రం అస్తమిస్తున్న సూర్యకాంతితో ముక్కోపి ముక్కులా ఎర్రగా మెరుస్తున్నాయి. అక్కడ నిలబడి చూడడం నాకెంతో ఇష్టం. అలా ఎన్ని గంటలు చూసినా విసుగు అనిపించదు నాకు. ఆ చీకటి లోయల్లో నేను చూసే వెలుగేమిటో ఎవ్వరికీ అర్థం కానిది. నా జీవితానికి వెలిగిస్తానన్న నిశాంత్ అక్కడే అస్తమించాడు. అప్పటి నుంచి నా జీవితంలో అవకాశం దొరికినప్పుడల్లా అక్కడికొచ్చి ఆ ప్రాంతంలో రోజులు రోజులు గడపడం నా జీవితచర్య అయిపోయింది. ఎన్నోసార్లు నేను కూడా ఆ లోయలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. కానీ ఎందుకో నేను అలా చేయలేకపోయాను. చావంటే నాకు భయం అని చెప్పలేను. బాగా ఆలోచించేవారెవ్వరూ ఆత్మహత్య చేసుకోలేరని నా ఉద్దేశం. ఒక్క క్షణపు ఆవేశమే మనిషిని ఆత్మహత్య వైపు పురికొల్పుతుంది. నిజానికి నిశాంత్ లేని జీవితాన్ని నేనెప్పుడూ ఊహించనైనా లేదు. నిశాంత్ లేకుండా ఇన్ని సంవత్సరాలు నేను ఎలా బతికానో, బతకగలుగుతున్నానో నాకే అంతుబట్టని సత్యం. నేను చచ్చిపోతే తర్వాత ఏమవుతాను? ఇప్పుడు నాకు నిశాంత్ లేకపోయినా ఒక మనసుంది. దాని నిండా నిశాంత్ గురించి ఆలోచనలు, జ్ఞాపకాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చచ్చిపోతే నా మానస మంజూష పగిలి దానిలో భద్రపరిచిన అతని స్మృతులు చెల్లాచెదురైపోవు. ఆ ఆలోచనే నన్ను చావనివ్వలేదు. ఇప్పుడు నా వయసు నలభై సంవత్సరాలు. గత ఇరవై సంవత్సరాలుగా నా ప్రేమ స్మృతి పరిమళాన్ని గుండెల్లో మోస్తూ బతుకుతూనే ఉన్నాను. ఇన్ని సంవత్సరాల ఎడబాటు నిశాంత్ జ్ఞాపకాలని ఏ మాత్రం ఏమారనివ్వలేదు సరికదా, ఆలోచనల్లో నేను అతనికి మరింత సన్నిహితురాలనయ్యాను.
నా ప్రేమ కథ గురించి కొత్తగా చెప్పాల్సింది ఏమీ లేదు. కొన్ని అభిరుచులు, ఆకర్షణ మా ఇద్దరినీ దగ్గర చేశాయి. ఇద్దరూ ఒకచోట ఉద్యోగం చేస్తూ ఉండగా చేరువయ్యాం. ఉద్యోగానికి కొత్త, వయసులో చిన్న, చిలిపిదనంలో మిన్నగా ఉన్న మేమిద్దరం మంచి స్నేహితులమయ్యాం. దాన్ని స్నేహమే అనడానికి ఇష్టపడని మా కొలీగ్స్ ప్రేమ రంగు చల్లి పెద్ద పబ్లిసిటీ ఇచ్చారు. ముందు నేను చాలా కంగారు పడిపోయాను. నిశాంత్ మాత్రం నవ్వి, ఇది మామూలే, మనిద్దరం ఆడా మగ, కొంత ఆలస్యం చేశాం, ఇప్పుడైనా మించిపోయింది లేదు, ప్రేమించుకుందాం అన్నాడు. నేను అతని వైపు కోపంగా చూశాను. నీకేమైనా అభ్యంతరమా అన్నాడతను చిలిపిగా. నేను జవాబు చెప్పలేదు. విసురుగా ఇంటికొచ్చేశాను. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. మొదట అలా మాట్లాడినందుకు నిశాంత్ మీద కోపం వచ్చింది. కానీ ఆలోచించగా ఆలోచించగా అతని మాటల్లో విపరీతం ఏమీ గోచరించలేదు. నిశాంత్ అంటే నాకెంతో ఇష్టం. అతన్ని చూడకుండా ఉండలేను. నా ఆనందాన్ని, అనుభూతుల్ని, బాధని అన్నిటినీ అతనితో పంచుకోవాలని ఉంటుంది. అతను ఒక్కరోజు ఆఫీస్కి రాకపోతే నా మనసు చిన్నబోతుంది, నిరుత్సాహం ఆవరిస్తుంది. ఇదంతా ప్రేమ కాదా? అంటే ఒక మనిషిని విపరీతంగా ఇష్టపడటం, అతని సాన్నిధ్యం కోరుకోవడమేనా ప్రేమంటే? అలా అనుకోగానే నా మనసులో ప్రేమ పట్ల ఉన్న చిక్కుముడి విడిపోయినట్లయింది. మర్నాడు నిశాంత్ని చూడగానే నా కళ్ళలో తడబాటు చోటు చేసుకుంది. మాటలు తడబడ్డాయి. నిశాంత్ చిన్నగా నవ్వి, ఏంటి అలా ఉన్నావు అన్నాడు. ఏం లేదు, నీతో కాస్త మాట్లాడాలి అన్నాను కంగారుగా. ఓకే మాట్లాడు అంటూ నిశాంత్ నా సీటు దగ్గరున్న కుర్చీ లాక్కుంటూ అన్నాడు. ఇక్కడ కాదు, సాయంత్రం ఏదైనా పార్కుకి వెళ్దాం అన్నాను. పార్కుకా? అవన్నీ పట్టపగలే పబ్లిక్ లాడ్జింగ్లు అయిపోయాయి, వద్దులే అన్నాడు నిశాంత్. పోనీ ఏదైనా సినిమాకి? నువ్వు నీ సీట్కి వెళ్ళిపో అన్నాను గాబరాగా చుట్టూ చూస్తూ. స్టాఫ్ అందరూ మమ్మల్ని అబ్జర్వ్ చేసి వంకరగా నవ్వుతున్నట్లు సిగ్గుగా ఉంది నాకు. అదే ఆఫీస్లో సీటు దగ్గర ఎన్నో గంటలు కబుర్లు చెప్పుకున్నాం మేము. ఏ రోజు భయపడలేదు నేను. ఎవరో మమ్మల్ని కనిపెడుతున్నారన్న కంగారు అసలు లేనేలేదు. కానీ ఈరోజు అతన్ని ప్రేమిస్తున్నాను అనుకునేసరికి భయం గాబరా కలుగుతున్నాయి. సరే అంటూ వెళ్ళిపోయాడు నిశాంత్. ఆ సాయంత్రం బ్రహ్మాండంగా రెండొందల రోజులాడి రికార్డు బద్దలు చేసిన సినిమాకి వెళ్ళాం. హాల్ అంతా ఖాళీగా ఉంది. ఇంకొక పది రోజులు ఆడితే రెండొందల యాభై రోజులు అవుతుందని బలవంతంగా ఆడిస్తున్నట్ట ప్రొడ్యూసర్.
ఇద్దరం పై వరుసలో కూర్చున్నాం. న్యూస్ రీల్ వస్తోంది. ఇప్పుడు చెప్పు అన్నాడు నిశాంత్. అప్పుడేనా అన్నాను నవ్వుతూ. సినిమా కాస్త చూస్తే గానీ ఇన్స్పిరేషన్ రాదా? నేను తల వంచుకుని నవ్వాను. అసలు సినిమా మొదలైంది. హీరోయిన్ అండర్వేర్ల కన్నా అధ్వానంగా ఉన్న బట్టలు తొడుక్కుని సీరియస్గా షాపింగ్కి వెళ్తోంది. గూండా లాంటి హీరో ఆమె పర్స్ కొట్టేశాడు. హీరోయిన్ హెల్ప్ హెల్ప్ అంటూ అరుస్తోంది. హీరో లాంటి విలన్ తన బ్యాచ్తో వచ్చి హీరోని చావగొట్టి పర్సు హీరోయిన్కి ఇస్తాడు. మర్నాడు హీరో సైకిల్ షాప్ దగ్గర పంపు కొడుతూ కారులో వెళ్తోన్న హీరోయిన్కి కనిపిస్తాడు. హీరోయిన్ జాలిపడి పలకరిస్తుంది. హీరో తను దొంగతనం చేయడానికి చావు బతుకుల మధ్య ఉన్న తన తల్లి కారణమని, సైకిల్ పంపుకి జీవితానికి ఉన్న సాపత్యాన్ని వివరిస్తాడు. అంతే, డ్యూయెట్. హీరో హీరోయిన్ని అసభ్యమైన పదాలతో వర్ణిస్తూ దొర్లిస్తూ పాట పాడడం, హీరోకి విలన్కి ఫైటింగు, చివర్లో హీరోకి హీరోయిన్కి పెళ్ళి. సినిమా పూర్తయ్యేసరికి ప్రేమ అంటేనే వెగటొచ్చింది నాకు. నిన్ను ప్రేమిస్తున్నాను నిశాంత్ అని ఎంతో మధురంగా అతనికి చెప్పాలని వచ్చిన నేను సినిమా చూసి చేదు మింగినట్లు అయిపోయాను. ఏదో మాట్లాడాలన్నావు, చివరికి సినిమా కూడా పూర్తయిపోయింది, నువ్వు పెదవి విప్పనేలేదు అన్నాడు నిశాంత్ బయటకొస్తూ. ఈ సినిమా ఇన్ని రోజులు ఎందుకు ఆడినట్లు అన్నాను అతని ప్రశ్నకి జవాబు చెప్పకుండా. నిశాంత్ చుట్టూ చూస్తూ, నయం ఈరోజు రష్ లేదు కాబట్టి బతికిపోయాం, లేకపోతే అభిమాన సంఘాలు మనల్ని చితకబాది ప్రొడ్యూసర్కి పార్సల్ చేసేవారు అన్నాడు. నిజం నిశాంత్, అంత అసభ్యకరమైన మాటలతో హీరో హీరోయిన్ ఉడికిస్తుంటే హీరోయిన్ లాగి కొట్టక ప్రేమించానని ఎగబడుతుందేమిటి? అదే నా ప్రేమంటే అన్నాను ఆవేశంగా. కర్మ, సినిమాల్ని చూసి ప్రేమకి భాష్యం తెలుసుకుంటానంటే నిన్నీ మసాలా సినిమాకి తీసుకొచ్చేవాణ్ణే కాదు. మసాలా సినిమాలంటూ వేరే ఉంటాయా? ఉంటాయి. అసలు సినిమాలో సరుకు లేనప్పుడు ఇలాంటి పచ్చి డైలాగ్స్తో క్యాష్ చేసుకునే సినిమాలు. ఛ అన్నాను ఏహ్యంగా. సరే, అసలు సంగతి ఇప్పుడైనా చెబుతావా అంటూ అడిగాడు నిశాంత్. ఇప్పుడు కాదు అనేశాను. కానీ చాలా రోజుల వరకు నేను ఆ మాట అతనికి చెప్పనే లేకపోయాను. ఈరోజు మా ఊరెళ్తున్నాను అన్నాడు నిశాంత్ ఓ రోజు నా దగ్గరకొచ్చి. ఎందుకు? నా పెళ్ళి. నేను ఉలిక్కిపడ్డాను. ఎప్పుడు అన్నాను మెల్లిగా. తేదీ నిర్ణయించలేదు. వాళ్ళు అమ్మాయిని చూశారట. నేను ఫార్మల్గా చూసి అంగీకరిస్తే ముహూర్తం పెడతామని రాశారు. రాత్రికి బయలుదేరుతున్నాను.
నా మనసులోంచి దుఃఖం తన్నుకొస్తోంది. ఎక్కడ బయటపడిపోతానో అని భయంగానూ ఉంది. బెస్ట్ ఆఫ్ లక్ అంటూ సీట్లోంచి పని ఉన్నట్లుగా లేచి వెళ్ళిపోయాను. అతను వెళ్ళిపోయాడు. సాయంత్రం వరకు దుఃఖాన్ని దిగమింగి పని చేయడం కష్టమైపోయింది. పర్మిషన్ పెట్టి బయటకొస్తుంటే ధరణి అన్న పిలుపు విని ఆగిపోయాను. నిశాంత్, ఏ తొందరగా వెళ్ళిపోతున్నావు అంటూ నాతో పాటు నడవడం ప్రారంభించాడు. ఒంట్లో బాగాలేదు. ఒంట్లోనా మనసులోనా? నేను అతని వైపు కోపంగా చూడబోయాను. కానీ ఆ కోపాన్ని కప్పేస్తూ కన్నీళ్లు జారాయి. ఛ, ఏడుస్తున్నావా? ఏం జరిగింది అన్నాడు కంగారుగా. అతని ఊరడింపుకి నా దుఃఖం వెల్లువైంది. జవాబు చెప్పలేకపోయాను. ఏడవకు, ఏదైనా కావాలంటే అడుగు, నువ్వేం చెయ్యమన్నా చేస్తాను, కానీ ఇలా ఏడిస్తే నాకు ఇష్టం ఉండదు అన్నాడు నిశాంత్. నేను కాసేపు మౌనంగా ఉండి, నీకో సంగతి చెప్పాలనే ఆ రోజు సినిమాకి తీసుకెళ్ళాను, కానీ ఆ దరిద్రగొట్టు సినిమా చూసి చెప్పాల్సింది చెప్పలేకపోయాను నిశాంత్ అన్నాను బాధగా. పోనీ ఈ మధ్యలోనైనా చెప్పలేకపోయావా? ఆ చండాలపు సినిమా చూశాక. అబ్బా, సినిమాని తిట్టడం ఆపి అసలు సంగతికి రా, నాకు అవతల ట్రైన్కి టైం అవుతుంది. నేను చెప్పాలని ప్రయత్నించాను. పెదవులు కదలలేదు. నిస్సహాయంగా ఏమీ లేదు అన్నాను. సరే, నే వెళ్తున్నాను అన్నాడు నిశాంత్. నేను వస్తాను అన్నాను. మా ఇంటికా? మా నాన్న చండశాసనుడు, డొక్క చించేస్తాడు. కాదు, స్టేషన్కి. ఇద్దరం స్టేషన్లోకి వెళ్ళేసరికి ట్రైన్ ప్లాట్ఫామ్ మీద సిద్ధంగా ఉంది. నిశాంత్ ట్రైన్ ఎక్కి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. సిగ్నల్ ఇచ్చారు అన్నాడు నా వైపు చూస్తూ. అన్నాను నీరసంగా. గార్డు జెండా ఊపుతున్నాడు. నేను తలూపాను. రైలు కదులుతోంది, ఇప్పటికి కూడా చెప్పలేవా అన్నాడు నిశాంత్. నా కళ్ళల్లో నీళ్లు పొంగాయి. రైలు ముందుకు కదులుతోంది. నిశాంత్ దూరం అవుతున్నాడు. నేను రివ్వున పరిగెత్తి నిశాంత్ చెయ్యి పట్టుకుని ముద్దు పెట్టుకున్నాను. నిశాంత్ వెంటనే రైల్లోంచి దూకేశాడు. నేను ఆశ్చర్యపోతూ ఊరెళ్ళవు అన్నాను. ఇంకెందుకు, అసలు విషయం తెలిసాక అన్నాడు నవ్వుతూ. నిన్ను ప్రేమించాను అని చెప్పడానికి ఇన్ని రోజులా? నిన్ను పెట్టుకుని సినిమా తీస్తే నిర్మాత ఆరిపోతాడు అన్నాడు భుజం మీద చెయ్యేస్తూ.
నేను సిగ్గుగా తలదించుకున్నాను. ఆ రాత్రి తిరుమల కాటేజ్లో ఇలా జరుగుతుందని అనుకోలేదు అన్నాను ఆవేదనగా నిశాంత్ ఒడిలో తలదాచుకుంటూ. నిశాంత్ నా వైపు చురుగ్గా చూస్తూ, మన పెళ్లి జరగాలని కోరుకోలేదా నువ్వు అన్నాడు. అది కాదు, మన వాళ్ళంత కఠినంగా ఒప్పుకోరని, పట్టుదల కోసం మనల్ని దూరం చేసుకుంటారని అనుకోలేదు. ఇక వాళ్ళ సంగతి మానేసి మన గురించి ఆలోచించడం మొదలుపెట్టు. రేపు ఎల్లుండి కూడా మంచి ముహూర్తాలున్నాయట. ఏ రోజు చేసుకుందాం పెళ్ళి అన్నాడు చిలిపిగా చూస్తూ. ఎల్లుండి చేసుకుందాం అన్నాను నవ్వుతూ. నిశాంత్ నా వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఇంకా రేపటిదాకా ఆగలేను అంటావనుకున్నాను, ఎల్లుండి దాకా పోస్ట్పోన్ చేస్తున్నావేంటి అన్నాడు కళ్ళెగరేస్తూ. ఈ తిరుమల ఎంతో బావుంది, రేపంతా తిరిగి చూద్దాం అన్నాను. రేపు పెళ్లి చేసుకుని ఎల్లుండి చూడొచ్చుగా అన్నాడు నిశాంత్. నేను సిగ్గుగా అతని వైపు చూసి, చెప్తే ఏం అనుకోవుగా అన్నాను. అతను తల అడ్డంగా తిప్పాడు. మామూలు భార్యాభర్తల్లా తిరగడంలో థ్రిల్ లేదు. మనం ప్రేమికులుగా ఈ ప్రదేశాల్ని చూడడంలో ఎంతో ఆనందం ఉంది అన్నాను. నా మాటకి అతను నవ్వి, తెలివైందానివే అన్నాడు. ఆ రోజంతా తిరుమల చుట్టూ ఉన్న ప్రదేశాలన్నీ చూసేశాం. సాయంత్రం కాటేజ్కొచ్చి స్నానం చేసి వుడ్లాండ్స్లో భోంచేసి వస్తుంటే, అలా కొండ చివరికెళ్ళి కబుర్లు చెప్పుకుందాం అన్నాను. ఇప్పుడా అన్నాడు నిశాంత్. చీకటి పడితేనే వెన్నెలుందిగా అన్నాను. ఇద్దరం కొండ కొసన ఉన్న రీటైనింగ్ వాల్కి జారబడి నిలబడ్డాం. చీకటి నిండిన కొండలు వెన్నెల పమిటలు వేసుకున్నాయి. కొండల మధ్య చిక్కుపడిన గాలి ఈలలు వేస్తోంది. లోయంతా మిణుగురులు తిరుగుతూ రాలిపడుతోన్న నక్షత్రాల్లా మెరుస్తున్నాయి. పేరు తెలియని పక్షుల కువకువలు, మంచుతో తడిసిన గాలుల స్పర్శ ఎంతో ఆనందంతో చూస్తున్నాం. ఇప్పుడు ఆ లోయలోకి జారితే ఎలా ఉంటుంది? ఛ అన్నాను బాధగా. ప్రమాదంలో కూడా ప్రమోదం ఉంటుంది ధరణి అన్నాడు నిశాంత్ నవ్వుతూ. మీ పేరు ధరణి కదూ? నేను వెనక్కి తిరిగి చూశాను. ఎవరో నాకు తెలియని వ్యక్తి నిలబడున్నారక్కడ. మీ నాన్నగారు వచ్చారమ్మా, కాటేజ్ దగ్గర ఉన్నారు. నాన్నగారు వచ్చారా అన్నాను విస్మయంగా చూస్తూ. అవునమ్మా, ఒక్కసారి రమ్మంటున్నారు అన్నాడతను. ఒక్క నిమిషం, నాన్నగారిని ఇక్కడికే తీసుకొస్తాను అంటూ నిశాంత్కి చెప్పి అతనితో కాటేజ్కి వచ్చాను. నాన్న నిలబడున్నారక్కడ. నాన్న అన్నాను ఆనందంగా. ఏమ్మా, మాకు చెప్పకుండానే పెళ్లి చేసుకుందామనుకున్నావా అన్నారు నాన్న.
నేను తప్పు చేసిన దానిలాగా తల దించుకుని, మీరు ఇష్టపడలేదుగా నాన్న అన్నాను. ఏదో పెద్దవాళ్ళం, కొన్ని పట్టింపులుంటాయి, కానీ అంత మాత్రానికే కన్నవాళ్లను వదిలేసుకునేంత కఠినాత్ములం కాము. అబ్బాయేడి అన్నారు చుట్టూ చూస్తూ. గార్డెన్లో కూర్చున్నారు, మీరు స్నానం చేస్తే ఇద్దరం వెళ్దాం అంటూ గీజర్ ఆన్ చేశాను. నాన్న స్నానం చేశాక నిశాంత్ కూర్చున్న గార్డెన్లోకి మేము వెళ్ళేసరికి అక్కడ జనం మూగి ఉన్నారు. ఏం జరిగింది అన్నాను కంగారుగా. ఆ బాబెవడో గోడకు అనుకుని నిలబడ్డాడు, గోడిరిగి లోయలోకి పడిపోనాడు అన్నాడు ఒక వ్యక్తి. నేను అపనమ్మకంగా చూశాను. అక్కడ నిశాంత్ గాగుల్స్, స్వెటర్ పడి ఉన్నాయి. నా కళ్ళ నిండా చీకటి అలముకుంది. జావలా జారిపోయాను. సరిగ్గా ఆ సంఘటన జరిగి ఇరవై సంవత్సరాలు. ప్రతి సంవత్సరం ఆ రోజున ఎన్ని పనులున్నా అక్కడికి వచ్చి ఆ గోడ మీద పూలు పెట్టి కొన్ని గంటలు గతాన్ని నెమరేసుకుంటాను. నిశాంత్ జ్ఞాపకాలతో ఊపిరి పోసుకుంటూ అలాగే కూర్చున్నాను ఆ రోజు. నేను కూర్చున్న చోటికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను కూడా గోడ మీద పూలు పెట్టి గోడకి తల వాల్చి, ధరణి I love you అన్నాడు. నేను ఉలిక్కిపడి చూశాను అతని వైపు. చీకట్లో మొహం కనిపించడం లేదు. మీ పేరు అన్నాను ధైర్యం చేసి. అతను నా వైపు తల తిప్పి నిశాంత్ అన్నాడు. నాకు ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. దుఃఖం వెల్లువలా పొంగుకొచ్చింది. అది ఆనందమో బాధో చూసి, ఏం జరిగిందమ్మా అన్నాడు. నేను దుఃఖం ఆపుకుంటూ నేనే ధరణిని అన్నాను. అతను నివ్వెరపోతూ చూస్తూ, నువ్వు నువ్వు బతికే ఉన్నావా ధరణి అన్నాడు బాధగా. నేను మాట్లాడలేకపోయాను. ఆ రోజు మీ నాన్నగారు వచ్చారని, నిన్ను తీసుకెళ్ళిన వ్యక్తి మీ నాన్నగారు నిన్ను బలవంతంగా తీసుకెళ్ళిపోతున్నారని చెప్పాడు. నేను పరిగెత్తుకొచ్చేసరికి మీరిద్దరూ లేరు. మర్నాడు నువ్వు ఈ లోయలో దూకి చచ్చిపోయావని నీ గొలుసు. నేను నిర్లిప్తంగా నవ్వి, నన్ను అంతే చేశారు, నువ్వు జారి ఈ లోయలో పడి అన్నాను. ఎంత దగా అన్నాడతను ఆవేదనగా. నేను ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తానే, నువ్వు కనిపించనే లేదెందుకని అన్నాను. నువ్వు చచ్చిపోయావని తెలిసాక నన్ను పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేశారు మా వాళ్ళు. అది తప్పించుకునేందుకు ఫారిన్ వెళ్ళిపోయాను నేను. ఈ సంవత్సరమే మా అమ్మ చనిపోయిందని తెలిసి ఇండియా వచ్చేశాను. నువ్వు పెళ్లి చేసుకోలేదా అన్నాను విస్మయంగా.
నువ్వు? లేదు నిశాంత్ అన్నాను కన్నీళ్లతో. ఎందుకేడుస్తావు? ఆలస్యంగానైనా తిరిగి దేవుని సన్నిధిలోనే కలుసుకున్నాం మనం. ప్రేమ ఓడిపోదని నిరూపించాం. రేపు ఇక్కడే పెళ్లి చేసుకుందాం అన్నాడు నిశాంత్ నా దగ్గరగా వచ్చి తల నిమురుతూ. అలా ఎంతసేపు గడిచిందో. ఇక వెళ్దామా? అతని మాటకి స్పృహలోకొచ్చాను. ఇద్దరం కాటేజ్ల వైపు నడుస్తున్నాం. ఎవరితో వచ్చావు? ఎవ్వరూ లేరు. మరైతే నా కాటేజ్కి వచ్చేయకూడదు అన్నాడు. సరే అయితే రేపు పట్టుచీర కట్టుకుని సిద్ధంగా ఉండు, గుడికి వెళ్దాం, సింపుల్గా చేసుకుందాం, గుడ్ నైట్ అన్నాడు నా చెయ్యి వదులుతూ. నేను తల ఊపి ముందుకి నడిచాను. టైం ఎంత అయిందో తెలీదు. నిద్ర రావడం లేదు. నిశాంత్ని తిరిగి చూస్తాననుకోలేదు. హఠాత్తుగా తెలిసిన ఈ నిజం నన్ను నిలువునా కుదిపేస్తోంది. జీవితాలు కూడా కథల్లాంటివేనా? ఇన్ని సంవత్సరాలుగా అతను కూడా నా కోసమే ఉండిపోవడం నాకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తోంది. ఆ నిజాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. ఎవరో ఏడుస్తున్న శబ్దం. ఉలిక్కిపడి లేచి హాల్ బయటికి కిటికీలోంచి చూశాను. ఒక స్త్రీ రోదిస్తూ నిలబడుంది. ఎవరమ్మా అంటూ తలుపు తీశాను. ఆమె చూడడానికి మంచి కుటుంబం మనిషిలాగా ఉంది. కొంచెంసేపు ఇక్కడ ఉంటాను అంది తలదించుకుని. ఏం జరిగింది? లోపలికి రండి అన్నాను. ఆమె లోనికొచ్చి కూర్చుంది. మీ బాధ ఏమిటో చెప్పండి, ఎవరైనా వెంబడిస్తున్నారా అన్నాను. అదేం లేదు, మా వారితోనే చిన్న తగాదా. మా ఆడపడుచు పెళ్ళికని వచ్చాం. మగపెళ్లివారు శక్తికి మించిన కోరికలు కోరుతున్నారు. ఈయన అల్లారుముద్దు చెల్లెలని నా ఒంటి మీద నగలు కూడా తీసుకుని అమ్మి చేస్తున్నారు. రేపు మన పిల్లగతి ఏంటన్నానని చెయ్యి చేసుకున్నారు అంది ఏడుస్తూ. మీది అరేంజ్డ్ మ్యారేజా అడిగాను నేను. కాదు, ప్రేమించి చేసుకున్నాం. ఆయనకి నేనంటే ప్రాణం. కానీ నిత్యం ఇంట్లో ఉండే ఆర్థిక ఇబ్బందులు, సామాజిక న్యాయాలు, మనుషులు మా ప్రేమని ఆవిరి చేసేశారు. చివరికి ఆయన చేతుల్లో దెబ్బలు తిట్లు మిగిలాయి అంది బాధగా. ఇంతలో ఆమె భర్త వచ్చి తిడుతూ తీసుకెళ్ళాడామని. నా మెదడు వేడెక్కిపోయింది. పెళ్ళి ప్రేమని నాశనం చేస్తుందా? నిశాంత్ నన్ను గాఢంగా ప్రేమిస్తున్నాడు. ఇరవై సంవత్సరాలు నా కోసం పరితపిస్తూ ఉండిపోయాడు. నా కళ్ళారా చూశాను. ఇప్పుడిక దేనికోసం నేను అతన్ని వివాహం చేసుకోవాలి? పెళ్లి చేసుకుని ఈ సామాన్య సామాజికపు టిరుసు కింద నలిగి మేం కూడా మామూలు భార్యాభర్తల్లా కీచులాడుకోవాలా? ఒకే కప్పు కింద శత్రువులుగా మారిపోవాలా?
వద్దు, నాకు అతని ప్రేమ కావాలి. అది కావాలంటే నేను అతనికి దూరంగా, మనసుకి మాత్రం దగ్గరగా, అంతే. నేను వెంటనే తెల్లవారకుండానే కాటేజ్ ఖాళీ చేసి తిరుపతి వచ్చి ట్రైన్ ఎక్కేశాను. అప్పుడు తెల్లవారుతోంది. నిశాంత్ నా కోసం జీవితాంతం పరితపిస్తాడు. ఆ ప్రేమే నాకు కావాలి.
ఇక్కడితో ఈ ప్రేమ కథ సమాప్తం. మరి మన కథానాయిక తీసుకున్న నిర్ణయం సరైందా కాదా, మీ అభిప్రాయం ఏంటన్నది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. అలాగే మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.